ఇక్కడ ఎవరో చూస్తున్నట్టు అనిపించింది. సో హాయ్ గైస్ అందరికీ, నేనైతే ఒక హంటింగ్ ప్లేస్కి అయితే వచ్చాను. ఇక్కడ దయ్యాలు గా గాళ్ళు చాలా తిరుగుతున్నాయని బయట ఊర్లో ప్రజలు అయితే చాలామంది చెప్పారు. మేమైతే బయలుదేరినప్పుడు అయితే వాతావరణం బాగానే ఉంది. ఇక్కడికి వచ్చేసరికి వర్షం, మబ్బులు, ఉరుములు. నాకైతే ఇక్కడ గూస్ బంప్స్ కూడా వస్తున్నాయి. ఏముందో తెలీదు. కొంతసేపు మనం ఇక్కడైతే టైం స్పెండ్ చేసి ఇక్కడ ఏముందో తెలుసుకుని మనం క్యాప్చర్ చేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళాలి. సో
బాబు ఏ చెప్పు
సో ఇప్పుడైతే మేము ఒక గంట హాఫ్ అన్ అవర్ కానీ ఇక్కడ ఇక్కడ టైం స్పెండ్ చేస్తాం. ఒకవేళ ఏమైనా కనబడితే తర్వాత మనం చెప్దాం, ఆలోచిద్దాం. ఇంతకీ దీని స్టోరీ ఏంటో మీకు చెప్పలేదు కదా. ఇక్కడ ఆ ఆరైతే ఎవరు ఈ చెట్టు కిందకి అయితే రారండి. చెట్టు కాదు, ఈ చుట్టుపక్కలకి ఎవరు రారు. ఎందుకంటే ఇక్కడ మనిషి పైన ఉంటారని, చేతులు కాళ్ళు కనబడతాయని, అలా కేకలు గట్రా వినిపిస్తాయని చాలామంది అనుకుంటున్నారు. కొంతమంది చూసారంట కూడా. చెప్పడం కూడా భయం వేస్తుంది కొంతమందికి, ఇంక వాళ్ళని ఇంక ఇబ్బంది పెట్టలేదు. సో మనం కాసేపు ఎలాగ ఉంటాం కాబట్టి మనం చూద్దాం. ఈ వర్షం అలాగేలే లేదు. మేమైతే షూట్ చేయకుండా వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ ఇంత ఎంత టైం ఇంత దూరం వచ్చేసి మనం వెనక్కి వెళ్ళలేం కదా. షూ షూట్ చేసుకుని వెళ్ళిపోదామని ఇంక మేము మా తమ్ముడు ఇంకా చూసాం అనమాట. సో ఇంకా తప్పండి ఒకసారి చూద్దాం మొత్తం. హలో,
చప్పుడు వినపడుతుందన్నా ఇప్పుడు బాబు
ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఏదో వినబడుతుంది కదా.
ఏదో వినపడుతుంది. దయ్యమై ఉంటుందేమన్నా.
ఇక్కడ ఎవరైనా ఆత్మలు కానీ భూతాలు దయ్యాలు కానీ ఏమన్నా ఉంటే మాకు ఒక సిగ్నల్ ఇవ్వండి. ఒకవేళ మేము ఇక్కడికి వచ్చి నేను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టయితే చెప్పండి. నేనైతే మిమ్మల్ని అసలు ఇబ్బందే పెడతలేదు. ఫ్రెండ్స్, మీరు మొత్తం వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకే ఒక అవగాహన వస్తుంది. పండు నాతో రా.
ఒకసారి పైకి చూపించు. చెట్టు చుట్టూ అటు కూడా. ఓకే ఫ్రెండ్స్, మాకైతే ఏవో సౌండ్లు వినబడుతున్నాయి, ఎవరో పరిగెడుతున్నట్టు, ఏవో చెట్లు ఊగుతున్నట్టు సౌండ్లు వస్తున్నాయి.
చెట్లు ఊగుతున్నాయి.
చూద్దాం కాసేపు. అక్కడ అక్కడ ఎవరో చూస్తున్నట్టు అనిపించింది. హలో, ఇక్కడ ఎవరైనా ఉన్నారా అంటే చెప్పండి.
ఏదో చప్పుడు వినపడుతుందన్న.
వినిపిస్తుందిరా. ఇప్పుడు మనకు ఒక దగ్గ ఒక సైడ్ నుంచి వస్తే మనం చూడగలం. మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ వస్తుంది.
చుట్టూ
నాతో కొంచెం ఎదరికి వెళ్ళి చూద్దాం. క్లారిటీ పండు అక్కడ
చప్పుడు వినపడుతుంది.
ఎవరు లేరు.
లైట్స్
బిల్డింగ్ ఏమి ఉంటుందంట.
బిల్డింగ్ లేదు.
సో గైస్, ఇక్కడైతే లైట్ వెళ్ళి చూపించరా. ఇక్కడైతే ఏదో ఉందని మాకు అనిపిస్తుంది, కానీ ఏంటో ఇంకా పూర్తిగా తెలీదు. ఏవో సౌండ్లు సంథింగ్ ఏ వినబడుతున్నాయి. ఇంకొంతసేపు ఉంటే మాకు ఒక ఐడియా క్లారిటీ ఏదో ఒకటి వస్తుంది.
చూద్దాం. ఇంకో మాతో పాటు అయితే మా తమ్ముడు ఉన్నాడు. అరే ఫేస్ మీద లైట్ వేసుకోరా. ఓకే, మాతో పాటు మా తమ్ముడు ఉన్నాడు, మేమిద్దరం అయితే వచ్చాం. చూడాలి.
వినపడుతుంది చప్పుడు.
ఏ గజ్జల సప్పులు ఏం పడుతున్నాయి కదా,
చప్పుడు వినపడుతుంది.
చూద్దాం. పట్టుకో. దా తమ్ముడు,
చప్పుడు వినపడుతుందన్న ఏదో లోపల
లోపల ఉందంట.
లోపల ఉందన్న.
హలో, ఇక్కడ ఎవరైనా ఉంటే మాకు ఒక సిగ్నల్ ఇస్తే మేము ఏదోటి ట్రై చేస్తాం వెళ్ళిపోవడానికి కానీ, మీతో కమ్యూనికేట్ చేయడానికి కానీ. ఎవరు ఏం మాట్లాడతారు ఇంకా
అదిగో చప్పుడు ఏదో వినపడుతుంది. చప్పుడు గణేష్
రే ఎలా ఎలా ఎలా
ఇక్కడ లేదు.
ఎవరు లేరు. ఇక్కడ ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఇంకా ఏం తెలియట్లేదు. పైకి వెళ్ళి చూద్దామా?
చప్పుడు అదిగో.
త్వరగా గాయస్, ఎక్కడి నుంచి అయితే మీరు వీడియోని బాగా గమనించండి. మేమైతే ఇక్కడ షూట్ చేస్తున్నప్పుడు అయితే మాకు ఏ ప్రాబ్లం లేదు, ఫోను కట్ట అంతా బాగానే ఉంది.
ఉంది.
కానీ ఇంటికి వెళ్ళి ఎడి ఎడిటింగ్ చేసుకుని చూస్తే ఇక్కడి నుంచి అయితే ఫ్రెండ్స్ వీడియో అయితే బ్లర్ అయిపోయింది. ఎందుకు బ్లర్ అయిపోయిందో నాకైతే ఐడియా లేదు.
స్తంభం ఉందా?
స్తంభం
స్తంభం దగ్గర కనిపించింది నీకునా?
అవును, కెమెరాలో
కెమెరాలో కనబడిందంట గైస్. ఇప్పుడే జస్ట్ అయితే ఆ తమ్ ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర అయితే నాకు బ్లాక్ షాడో కనిపించింది కింద. అడుగు ఇలాగే మాతో ఆటలు ఆడుకుంటున్నాయి కానీ డైరెక్ట్గా అయితే కనిపించట్లేదు. హలో, ఇక్కడ ఎవరన్నా ఉంటే దయచేసి మా ముందుకు రండి. మేము మీ మీకు హెల్ప్ చేయడానికి మేము వచ్చాం. సౌండ్స్ కింద కింద మన కింద ఉంటే పైనుంచి వస్తున్నాయి సౌండ్లు. కింద గదుల్లో ఏమో అలౌ లేదు మనకి, తాళం ఇవ్వలేదు కదా. కింద చూడండి చందు, అక్కడ చూడు, అక్కడ చూడు. ఏ అలా రైట్ రైట్ కనిపిస్తలేదు నీకు? కనిపిస్తుందా కిటికీ దగ్గర?
నిజం కనబడుతుంది.
ఏం కనబడుతుందిరా? అదిగో మెల్లగా కెమెరాలో కనిపిస్తుందో లేదో. కరెక్ట్గా ఇదిగో ఆ ప్లేస్లో ఉంది. ఇదా కనిపిస్తుందా? ఇదో పో పోని వెళ్ళిపోమనా ఏంటి? మనం ఇబ్బంది పెడతలేదు కదా. దా కిందకి రా.
పైన పైన చూపించు. పైకి రా. లోపల నుంచి ఏదో శబ్దాలు వస్తున్నాయి. పైన కింద కూడా వస్తుంది సౌండ్. ఇది చాలా డేంజర్ ప్లేస్లో ఉంది. ఏమి అసలు ఏం అర్థం కావట్లేదు. పద ఫ్రంట్కి వెళ్దాం. క్లారిటీ ఉందా? ఓకే. సో ఫ్రెండ్స్, అందరూ అయితే చెట్టు మీద చెట్టు కింద గట్రా అంటున్నారు, కానీ మ్యాక్సిమం అయితే మనకి ఇక్కడే వస్తున్నాయి సౌండ్స్ అన్నీ. ఏమో మరి ఈరోజు వర్షం అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయి ఉంటాయి దెయ్యాలు. ఏటో మొత్తానికి అయితే ఇక్కడ ఏదో ఉంది. మాకైతే అది మొత్తం ఏదో నల్ల షాడోలా కనిపిస్తుంది, ఒక నీడ అలాంటిది. ఫోన్ ఫోన్లో క్యాప్చర్ అయిందో లేదో చూడాలి, ఇంటికి వెళ్ళాక చూడాలి. చూసి మీకు క్యాప్చర్ చేసి కంపల్సరీ చూపిస్తాను. ఇక్కడైతే సౌండ్స్ వస్తున్నాయి. స్టార్టింగ్ నుంచి చిన్న చిన్న గజ్జల సౌండ్లు, ఎవరో పరిగెడుతున్నట్టు గట్రా అలాంటి సౌండ్స్ వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే వెళ్ళిపో పో ఆ టైపు ఆ టైప్లో వినబడుతున్నాయి. మరి మనం ఇక్కడ ఉండడం వాటికి ఇష్టం లేదో లేదా ఇబ్బంది పెడుతున్నామో ఈ టైంలోని. టైం ఏమో పన్నెండు అలా అవుతుంది కదా. కుదిరితే మళ్ళీ వద్దాం ఇక్కడికి. ఈసారి రూమ్ కీస్ నేను అడుగుతాను మన వాళ్ళని, రూమ్ కీస్ అడిగేసి రూమ్లో అయితే నేను లోపల కూడా ఈసారి క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదే నా ఫస్ట్ హంటింగ్ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నాలాంటి వాళ్ళు కొంచెం సపోర్ట్ ఇస్తే. ఇప్పుడైతే మేమైతే ఈ లైట్ యూస్ చేస్తున్నాం. ఇది ఇప్పుడైతే మేము ఈ లైట్ యూస్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే లైట్స్ తీసుకోవాలి, ఇంకా ముందు ముందు అయితే చూడాలి.
సో ఇంకా ప్రస్తుతానికి ఇది. అందరికీ నమస్తే, ఉంటాను, టాటా, బాయ్.